హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానం క్లేది అండ్ టొమాటోలు చూస్తేనే మీకు అర్థమైపోతా ఉంటుంది ఏం చేస్తున్నాను ఏంటని. టొమాటో పచ్చడి అయితే చేసేసుకుందాం రండి, సింపుల్గా అయిపోతుంది. మన ఛానల్లో చూసి ట్రై చేయండి, తప్పకుండా మీకు ఎలా వచ్చింది ఏంటనేది కూడా కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే టొమాటోలని తీసుకొని మంచిగా వాటర్లో కడిగేసి తర్వాత టొమాటోలకి తేమేమీ లేకుండా ఒక గుడ్డ తీసుకొని మంచిగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. అలా తుడిచి పక్కన పెట్టుకున్న టొమాటోలన్నీ ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో ఈ రకంగా కట్ చేసి ప్లేట్లో వేసేసుకోవాలి మొత్తము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కాస్త ఆవాలు మెంతులు వేసేసి మంచిగా వేయించుకోవాలి సిమ్లోనే. అది కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసి అవి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసి మంచిగా వేయించాలి. అలా వేయిస్తుంటే దాంట్లో వాటర్ వస్తుంది. అలా వాటర్ వచ్చినప్పుడు కాస్త పసుపు చింతపండు వేసి బాగా వాటర్ ఏమీ లేదు అన్నంతసేపు వేయించుకోవాలండి టమాటాలు ఈ రకంగా అయ్యే వరకు. ఇలా అయినప్పుడు స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి ఆ టమాటాలన్నీ. అలా వేసుకున్న టమాటోలకి ఇప్పుడు మనకి కావలసినంత కారము, రుచికి సరిపడినంత రాళ్ళుప్పు, ఇప్పుడు అందులోకే కొన్ని వెల్లుల్లి అదే తెల్లగడ్డలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పచ్చడి కాబట్టి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత అందులోకి కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై అవ్వాలండి కాసేపు. కాసేపటికి మనం ముందుగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఇంకా పసుపు, ఇంగువ, మళ్ళీ మనం ముందుగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతులు, ఆ పౌడర్ కూడా వేసేసి కాసేపు బాగా వేయించుకోవాలండి పచ్చివాసన పోయేదాకా. తర్వాత సిమ్లో పెట్టేసి మనం పేస్ట్ చేసుకున్న మిక్సీలో వేసుకున్న టమాటో పేస్ట్ టమాటోనైతే తెచ్చి పచ్చడిని మొత్తం దీంట్లో వేసేసి మంచిగా కాసేపు వేయించాలండి. చాలామంది ఏం చేస్తారంటే టమాటాలంతా మిక్సీ వేసేసి పక్కన పెట్టుకుంటారు కదా, ఇట్లా పోపు పెట్టేసుకున్న తర్వాత తాలింపు తీసి ఆ టమాటోలోకి వేసేస్తారండి. అలా వేసుకుంటే కూడా బాగుంటుంది, కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, బూజు వచ్చేస్తుంది. ఈ రకంగా కాసేపు సిమ్లోనే ఆయిల్లో వేయించామనుకోండి మొత్తం పడుతుంది ఆ పచ్చడికి మొత్తం టేస్ట్. తర్వాత ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. సో ఫైనలీ బాగా ఆయిల్లో మొత్తం సిమ్లో పెట్టి మిక్స్ చేసేసిన తర్వాత యమ్మీ యమ్మీగా ఉండే టేస్టీగా ఉండే టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.